అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu stories by Sujatha. ఇవాల్టి కథ, చిన్న పిల్ల తన తల్లి సరోజతో కలిసి చిన్న గ్రామంలో ఉండేది. సరోజ ఒక నిరుపేద కూలి. రోజు కష్టపడుతూ తన కూతురిని మంచి చదువులు చదివించాలనే ఆశతో జీవితాన్ని సాగించేది. రాధిక చాలా చురుగ్గా చదువుకునేది. కానీ ఆమెకు తల్లితో ఉన్న బంధం చాలా బలమైంది. ఒకరోజు రాధిక స్కూల్లో నా ఇన్స్పిరేషన్ ఎవరు అనే టాపిక్పై ప్రాజెక్టు చేయాల్సి వచ్చింది. అందరూ పెద్ద వ్యక్తుల గురించి రాస్తుండగా రాధిక తన తల్లి గురించి రాయాలని నిర్ణయించుకుంది. నా ఇన్స్పిరేషన్ నా అమ్మ. ఆమె నాకు బాగా చదువుకోవాలని, నిజాయితీగా ఉండాలని నేర్పింది. ఆమె కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి నాకు పాఠశాల ఫీజు కోసం ఖర్చు చేస్తుంది అని తన ప్రాజెక్టులో రాసుకుంది. రాధిక తన ప్రాజెక్టు స్కూల్లో అందరికంటే ఉత్తమంగా ఎంపిక చేయబడింది. స్కూల్లో వారు తల్లిదండ్రుల సమావేశంలో రాధికకు అవార్డు ఇచ్చారు. ఆ సందర్భంలో రాధిక తన తల్లిని స్టేజ్ మీదకు తీసుకెళ్ళి, ఇది నా గర్వం, నా అమ్మ అని అన్నది. అమ్మ సరోజ కన్నీళ్లతో నవ్వుతూ, నువ్వు ఇలాంటి కూతురుగా ఉండడమే నాకు జీవితపు గొప్ప గెలుపు అని చెప్పింది. ఆ రోజు సరోజ తన కష్టాలకు విలువ లభించినట్లు అనుభవించింది. తల్లి ప్రేమ అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమైనది. వాళ్ళు ప్రేమ మన జీవితాన్ని వెలుగుగా మారుస్తాయి. మన విజయానికి ఆమె ఆశీర్వాదమే పునాది.